రాష్ట్ర జనసేన పార్టీ PAC సభ్యులు మరియు ముమ్మిడివరం నియోజకవర్గ ఇంచార్జ్ పితాని బాలకృష్ణ సమక్షంలో ఐ పోలవరం మండలం భైరవపాలెం తీర్థాలమొండి నుండి రెండు వందల మంది మరియు కాట్రేనికోన మండలం పల్లం గ్రామం నుండి మల్లాడి సతీష్ ఆధ్వర్యంలో జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. రాష్ట్ర జనసేన పార్టీ PAC సభ్యులు మరియు ముమ్మిడివరం నియోజకవర్గ ఇంచార్జ్ పితాని బాలకృష్ణ సమక్షంలో ఐ పోలవరం మండలం భైరవపాలెం తీర్థాలమొండి నుండి పోతాబత్తుల గోవిందరాజు, ఓలేటి బాబీ, పోతాబత్తుల వెంకటరత్నం, సంగాడి నరసింహరాజు ఆధ్వర్యంలో ఓలేటి మణి, రేఖాడి రాజు, కర్రి గణేష్, మల్లాడి శ్రీను, మల్లాడి వెంకట్రావు, వాడ్రేవు వర్మ, పెమ్మాడి నాగూర్, పిసింగి నాగూర్, అర్ధాది వెంకట కామేష్, సంఘాడి ధనబాబు మొదలగు వారు మరియు రెండు వందల మంది మరియు కాట్రేనికోన మండలం పల్లం గ్రామం నుంచి మల్లాడి సతీష్ ఆధ్వర్యంలో పట్టా కాసురాజు, అంగాడి శంకర్రాజు, మల్లాడి మహేష్, మల్లాడి ధర్మ, కర్రి వెంకటేష్, మల్లాడి శ్రీను మొదలగు యాభై మంది వివిధ పార్టీల నుంచి జనసేన పార్టీలోకి జాయిన్ అయ్యారు. జనసేన పార్టీ సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ ఆశయాలు, పితాని బాలకృష్ణ యొక్క సేవా దృక్పథం నచ్చి జనసేన పార్టీలోకి జాయిన్ అయినట్లు వారంతా తెలియజేశారు. పితాని బాలకృష్ణ మాట్లాడుతూ మత్స్యకార సోదరులకు పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని, యువత రాజకీయాల్లోకి రావాలి అన్నది మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆశయమని అన్నారు. ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా అండగా ఉంటానని, రాబోయే రోజుల్లో మీ యువత అంతా పార్టీకి కష్టపడి పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ జక్కంశెట్టి బాలకృష్ణ, ఐ పోలవరం మండల అధ్యక్షులు మద్దంశెట్టి పురుషోత్తం, ముమ్మిడివరం నగర పంచాయతీ అధ్యక్షులు కడలి వెంకటేశ్వరరావు, ముమ్మిడివరం మండల అధ్యక్షులు దూడెల స్వామి మొదలగు వారు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన, జై పితాని, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై బాలకృష్ణ గారు, జై బాలకృష్ణ గారు.
రైట్, బాగా వచ్చింది. రైట్.
ఎంతో నమ్మకంతో ఈ రోజున మరి ఈ పార్టీలో జాయిన్ అవ్వడానికి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన స్వాగతం, సుస్వాగతం. అలాగే మీకు ఎలాంటి ఆవేదన కూడా, ఎలాంటి అపోహలు కూడా మీరు పెట్టుకోకండి. ఎందుకంటే మీ నాయకుడు చేయలేని గొప్ప పనులు మీ అందరికీ కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే మత్స్యకారులు అంటే నాకు ప్రత్యేకమైన పవన్ కళ్యాణ్ గారికి ఎంత ఇష్టమో నాకు కూడా అంతే ఇష్టం. ఏ మీటింగ్లో అయినా సరే మీ ఊసు లేకుండా నేను ఎప్పుడు ఏ మీటింగ్లోనూ కూడా నా స్పీచ్ మీ యొక్క జీవన విధానం కానీ మీ యొక్క పరిస్థితులు కానీ నేను గత ఎందుకంటే ఇక్కడ ఈ నియోజకవర్గంలో దగ్గర దగ్గరగా నేను పదిహేను సంవత్సరాలు సర్వీస్ చేశాను. ఎందుకంటే వర్షం వస్తే కనీసం పల్లం అనే గ్రామంలోకి వెళ్ళాలంటే, ఆ సందులోకి వెళ్ళాలంటే ఎంతో బాధాకరమైన పరిస్థితులు. ఈ ఏళ మీ ఇంతమంది చేశారు, ఎమ్మెల్యేలు చేశారు కదా, ఇంతమంది ఎమ్మెల్యేలు చేశారు, ఏ రోజునైనా సరే మీ బ్రిడ్జి వ్యవస్థ కానీ మీ రాకపోకలు కానీ అలాగే ఉన్నాయి తప్ప ఎప్పుడు కూడా మీ జీవన విధానంలో మార్పు ఎక్కడ రాలేదు. ఇప్పుడు ఏదో వాళ్ళ సొంత డబ్బులు ఆడు బాబు గారు సొమ్ము ఇచ్చేస్తున్నట్టుగా, ఏదో ఆయిల్ కంపెనీలు ఇచ్చే డబ్బుల్ని మేము ఇచ్చేస్తున్నాం అన్నట్టుగా మరి ఇటు సతీష్ గారు కానీ ప్రభుత్వం కానీ చెప్పుకోవడం చాలా బాధాకరం. ఎందుకంటే అది మీ హక్కు. మీకు ఏటకి వెళ్ళడానికి అవకాశం లేని టైంలో వాళ్ళు ఏట నిషేధం చేసి మీ దాంట్లో ఏదైతే మీకు హక్కు అయితే ఉందో ఆ ఏట ఆడుకోకుండా చేసిన కాలానికి మీకు ఇచ్చే డబ్బు అది, అది మీ హక్కు. ఎందుకంటే గంగపుత్రులుగా మీకున్న హక్కు అది. అంతే తప్ప ఎవడో కూడా మీకు దానదత్తం చేయట్లేదు. ఒక మత్స్యకారు ఒక విభాగంలో ఒక వంద మందికి లోన్ ఇచ్చాను, ఓ వంద మందికి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు ఇచ్చాను అని చెప్పమానండి జగన్మోహన్ రెడ్డి కానీ మీ సతీష్ కానీ, దాన్ని మనం మెచ్చుకుందాం. అంతేగాని ఏదో ఒకడు ప్రభుత్వం ఆయిల్ కంపెనీలు ఇచ్చిన డబ్బులు వీళ్ళు బాబు గారు సొమ్మిచ్చినట్టుగా ఫీల్ అవడం అనేది చాలా బాధాకరం. మీకు ముందుగా ఏంటంటే మనకు బ్రిడ్జీలు ఏదైతే పెండింగ్ ఉన్నాయో, ఈ మూలపొలం పెండింగ్ మూలపొలం ఉంది కానీ అలాగే మీకు ఇంకా రెండు మూడు బ్రిడ్జీలు పెండింగ్ ఉన్నాయి, అదొకటి. అలాగే ఒక మంచి ఇండస్ట్రీ మన.